Hello friends, so అందరికీ hi, welcome to Vj studies. So A P TET and డిఎస్సికి సంబంధించి సో ఆరవ తరగతి సైన్స్ సో మూడవ పాఠం జంతువులు ఆహారం. మనం ప్రతిరోజు కూడా పాఠ్యాంశాల విశ్లేషణ, సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో యూజ్ అయ్యేటటువంటి పాయింట్స్ ఏంటి అనేది మన టెక్స్ట్ బుక్ ఆధారంగా ఇక్కడ పాఠ్యాంశాల విశ్లేషణ చేయడం జరుగుతూ ఉంది. సో కొత్తగా చూసేవాళ్ళుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకోండి, ఎందుకంటే చాలామందికి నోటిఫికేషన్ రావడం లేదంటున్నారు. సో పక్కనే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, అప్పుడే నేను ఏ వీడియో అప్డేట్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటుంది. ఓకేనా? వీడియో చూసే ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సో టాపిక్లోకి వెళ్దాం. సో జంతువులు ఆహారం. సో ఈ యొక్క టాపిక్లో మనకి ప్రధానంగా ఎక్కువ మోస్ట్ ఇంపార్టెంట్ అంశాలు ఏంటి అనేది ఒకసారి మనం పరిశీలించినట్లయితే, ఆహారం కోసం మొక్కలపైన మాత్రమే ఆధారపడే జంతువులను శాకాహారులు అంటారు. ఆహారం కోసం మొక్కలపైన మాత్రమే ఆధారపడే జంతువులను శాకాహారులు అంటారు. ఆహారం కోసం ఇతర జంతువులపైన మాత్రమే ఆధారపడే జంతువులను మాంసాహారులు అంటారు. మరి మొక్కలు జంతువులు రెండింటినీ ఆహారంగా తీసుకునే జంతువులను ఏమంటారంటే ఉభయహరులు అంటారు. ఏమంటారు? ఉభయహరులు అంటారు. ఇక్కడ ఆహారం కోసం మొక్కలపైన మాత్రమే ఆధారపడే జంతువులను శాకాహారులని, ఆహారం కోసం ఇతర జంతువులపైన మాత్రమే ఆధారపడే జంతువులను మాంసాహారులు అంటారు. మొక్కలు జంతువులు రెండింటినీ ఆహారంగా తీసుకునే వాటిని ఉభయహారులు అంటారు. మరి ఇందులో ప్రధానంగా మనం చూసినట్లయితే ఫలహార జంతువులు. ఈ జంతువులు ఎక్కువగా పండ్లు, రసభరితమైన పండ్ల వంటి కూరగాయలు, వేరు దుంపలు, కాండాలు, గింజలు, విత్తనాల వంటి వాటిని తింటాయి. ఇవి ఫలాలను ప్రధాన ఆహారంగా తీసుకునే శాకాహారులు లేదా ఉభయహారులు. మరి ఇరవై శాతం శాకాహార క్షీరదాలు ఫలాలను భుజిస్తాయి. ఇది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. సో దాదాపుగా ఇరవై శాతం వరకు కూడా శాకాహార క్షీరదాలు ఫలాలను భుజిస్తాయి. కావున క్షీరదాలలో ఫలహారం సాధారణంగా కనిపిస్తూ ఉంటుంది. మరి అదేవిధంగా ఇక్కడ దాదాపుగా ప్రతి జంతువు కూడా ఆహారాన్ని తన సొంత శైలిలో సేకరిస్తూ ఉంటుంది. మరి వీటి యొక్క ఆహారాన్ని తీసుకోవడానికి వాటి యొక్క శరీరంలో వివిధ భాగాల సహాయంతో వాటిని ఆహారాన్ని గ్రహించడం జరుగుతూ ఉంటుంది. మరి దాదాపుగా జంతువులన్నీ తరచుగా దొరికే ఆహారాన్ని తీసుకుంటూ ఉంటాయి. మరి దానికోసం ముందుగా ఆహారం దొరికే ప్రదేశాల జాడ కనుక్కోవాలి. ఇందులో భాగంగా జంతువులు జ్ఞానేంద్రియాలను విస్తారంగా ఉపయోగిస్తాయి. వాసన, చూడడం, వినడం, రుచి మరియు స్పర్శను ఉపయోగిస్తాయి. కొన్ని జంతువులు ఆహార సేకరణలో ఒకటి కన్నా ఎక్కువ జ్ఞానేంద్రియాలపైన ఆధారపడతాయి. మరి కొన్ని జంతువులు ఆహార సేకరణలు ఒకే జ్ఞానేంద్రియం పైన ఎక్కువగా ఆధారపడతాయి. ఇవి బాగా అభివృద్ధి చెందిన అవయవాలై ఉండవచ్చు. సో చాలా జంతువులు వాటి ఆహారాన్ని సమర్థవంతంగా సేకరించడానికి నోటి భాగాలు, చేతులు లేదా కాళ్ళ వంటి శరీర భాగాలను ఉపయోగించుకుంటాయి. మరి ఇక్కడ ప్రధానంగా ఇక్కడ చూసినట్లయితే ఆహారాన్ని గుర్తించడానికి ఉపయోగించే జ్ఞానేంద్రియాలు ఏంటి, ఆహార సేకరణలో ఉపయోగపడే శరీర భాగం ఏంటి అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది కొన్ని అంశాలకు సంబంధించి. ఇక్కడ ప్రధానంగా మనము మెయిన్ పాయింట్స్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ చూడండి, సో కుక్కలు ఎక్కువగా అంటే జ్ఞానేంద్రియాల ఆధారంగా ఆహార సేకరణ చేసేటటువంటి జంతువులు. ఇక్కడ కుక్కలు ఎక్కువగా వాసనపై ఆధారపడతాయి, గద్దలు దృష్టిపైన ఆధారపడతాయి, మరి గబ్బిలాలు వినికిడి మీద ఆధారపడితే కొన్ని సరీసృపాలు రుచిపైన ఆధారపడతాయి. మీరు ఎప్పుడైనా కొలను దగ్గరికి వెళ్ళినప్పుడు మనము గమనించినట్లయితే నీటిపైన ఈదే కీటకాలు, పాండ్ స్కేటర్స్ గమనించినట్లయితే నీటిలో కీటకం పడినప్పుడు దాన్ని పట్టుకోవడానికి అవి కొలనులో ఒక చివర నుండి మరొక చివరకు ఎంత వేగంగా నీటిపై కదులుతూ వెళతాయో గమనించండి. సో ఇవి నీటి ఉపరితలంపై పడ్డ కీటకాల వల్ల ఏర్పడే అలలను గుర్తిస్తాయి. అంటే ఇవి అలల ఆధారంగా గుర్తించి అక్కడ ఆహారాన్ని సేకరించడం జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ అదేవిధంగా ఆహార సేకరణకు సంబంధించి చూసినట్లయితే ఇంకా ప్రధానంగా ఇక్కడ చూస్తే ఒకే భాగానికి వివిధ జంతువులు వివిధ రకాలుగా ఉపయోగించడం, అంటే ఆహారం కోసం కావచ్చు లేదా వేరే అంశాల ఆధారంగా. ఇక్కడ కుక్క నాలుకను ఉపయోగించే విధానం కప్పతో పోలిస్తే వేరే విధంగా ఉంటుంది. మరి కుక్క నాలుకను నాకడానికి ఉపయోగిస్తే కప్ప ఆహారాన్ని పట్టుకొని మింగడానికి ఉపయోగిస్తుంది. వివిధ భాగాలను ఒకే రకమైన ఆహారాన్ని తీసుకోవడానికి ఉపయోగించడం కూడా చూడవచ్చు. ఆహారంగా కీటకాలను పట్టుకోవడానికి కోళ్ళు ముక్కును ఉపయోగిస్తాయి, మరి కప్పలు వాటి యొక్క నాలుకను ఉపయోగిస్తాయి. అదే భాగం ఒకే వర్గానికి చెందిన జంతువులలో ఉపయోగం వేరుగా ఉంటుంది. ఉదాహరణకు వివిధ రకాల పక్షులు వాటి ముక్కులు వివిధ రకాల ఆహారం తినడానికి ఉపయోగిస్తాయి. కొన్ని స్పష్టమైన ఉదాహరణలు తీసుకొని జంతువులు వాటి ఆహారాన్ని ఎలా తీసుకుంటే పరిశీలిద్దాం. ఒక జంతువు తినే ఆహారం దాన్ని సేకరించే విధానం బట్టి వాటి ఆహారపు అలవాటుగా మారుతూ ఉంటుంది. జలగ ఆహారం ఎలా సేకరిస్తుంది? ఇక్కడ చూడండి, జలగ ఆహారాన్ని ఏ విధంగా సేకరిస్తుంది. గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు జలగలను తరచుగా చూస్తూనే ఉంటారు. పశువులను చెరువులు, కాలువల వద్దకు తీసుకొని పోయినప్పుడు వాటి శరీరానికి అంటే చర్మానికి జలగలు అంటుకోవడం చూడవచ్చు. పశువులు మనుషుల చర్మాలకు జలగలు అంటుకొని రక్తాన్ని పీలుస్తాయి. రక్తాన్ని పీల్చడానికి జలగ నోటి చుట్టూ చూషకాలనే ప్రత్యేక అవయవాలు ఉంటాయి. రక్తాన్ని పీల్చడానికి జలగ నోటి చుట్టూ చూషకాలనే ప్రత్యేక అవయవాలు ఉంటాయి. మరి నత్తలు, వానపాములు కూడా నేల నుండి ఏమైనా పీల్చుతాయా ఏంటి అనేది గమనించాలి. మరి ఇక్కడ వడ్రంగి పెట్టెకు బలమైనటువంటి ముక్కు ఉంటుంది. దీని సహాయంతో చెట్ల బెరలను తొలగించి వాటి కింద ఉండే చీమలను, చెదలు పురుగులను తింటుంది. కొంగ తన పొడవాటి ముక్కుతో నీటిలోని చేపలను పడుతుంది. ఇది పక్షులకు సంబంధించినటువంటి ఒక చిన్న యాక్టివిటీ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా ఇక్కడ చూస్తే పండ్లు, గట్టి విత్తనాలు కొరికి తినే చిలక యొక్క ముక్కు అనేది బలంగాను మరియు వంకరగా తిరిగి ఉంటుంది. కాకి ముక్కు అనేది అలా ఉండదు. సో పక్షులలో ముక్కుకే కాకుండా ఇతర భాగాలు కూడా అవి తీసుకునే ఆహారానికి అనుకూలంగా ఉంటాయి. జంతువుల మాంసాన్ని చీల్చడానికి వీలుగా వాడిగా ఉండే గోర్లతో పాటు బలమైన కొక్కే లాంటి ముక్కు గద్దలకు అవసరం. తేనె పిట్ట లాంటి వాటికి పొడవాటి సన్నని ముక్కు అవసరం. వాడిగా ఉండే గోర్లు అవసరం లేదు. బాతు ఆహారాన్ని పట్టుకునే విధానం చూడటానికి చాలా ఆసక్తికరంగా ఉంటుంది. బాతులకు కూడా నోటిలో పండ్లు ఉంటాయి, కానీ ఆవుకో సింహానికో ఉండే దంతాల మాదిరిగా ఉండవు. మరి ఆహారాన్ని నమలడానికి కూడా ఉపయోగపడవు. కానీ నీటి నుండి ఆహారం అందించడంలో లేదా సేకరించడంలో వడపోత సాధనంగా ఉపయోగపడతాయి. మరి ఇక్కడ చూసినట్లయితే ఇది మనకి ఈ అంశం మీరు బాగా గమనించినట్లయితే మనకి ప్రీవియస్ ఓల్డ్ సైన్స్ టెక్స్ట్ బుక్లో కూడా ఈ అంశం ఉంది. సహజ పారిశుద్ధ్య కార్మికులు మన పరిసరాల్లో నివసించే కాకులు మరియు గద్దలు సాధారణంగా వృధాగా పారేసిన కుళ్ళిన ఆహార పదార్థాలను, చనిపోయిన జంతువులు మొదలైన వాటిని తింటాయి. మన పరిసరాలు శుభ్రంగా ఉంచడంలో ఇవి సహాయపడతాయి కాబట్టి వీటిని సహజ పారిశుద్ధ్య కార్మికులుగా వీటిని పేర్కొంటారు. ఏవి? కాకులు మరియు గద్దలని సహజ పారిశుద్ధ్య కార్మికులుగా పిలుస్తారు. ఓకేనా? మరి కప్ప ఆహారాన్ని ఏ విధంగా సేకరిస్తుందంటే, కప్ప ఆహారం సేకరించే విధానం అనేది చాలా ఆసక్తికరంగా ఉంటుంది. కప్ప జిగురుగా ఉండే పొడవైన తన యొక్క నాలుకను కీటకం వైపు విసురుతుంది. కీటకం ఆ నాలుకకు అంటుకొని తరువాత దాన్ని లాక్కొని మింగేస్తుంది. మరి ఆవు అనేది ఆహారాన్ని ఏ విధంగా సేకరిస్తుంది? సో ఆవు లాంటి ఎన్నో జంతువులు శాకాహార జీవులు మొక్కల మొక్కల మీద ఆధారపడతాయి ఆహారం కోసం. వీటిని శాకాహారులు అంటారు. శాకాహారులకు ఉదాహరణ ఏంటి? ఆవు, మేక, బర్రె, గొర్రె, జిరాఫీ, ఒంటె, ఏనుగు, జింక మొదలైన జంతువులన్నీ కూడా ఇవి పచ్చి లేదా ఎండుగడ్డి, ఆకులు, కొమ్మలను తింటాయన్నమాట. మరి ఇక్కడ ప్రధానంగా చూసినట్లయితే నెమరు వేయడం, ఇది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. సో ఆవు, గేదె వంటి ఒంటె అంటే ఆవు, గేదె, ఒంటె మొదలైన జంతువులు ఆహారాన్ని గబగబా నమిలి మింగుతాయి. దాని జీర్ణాశయంలో ఒక భాగంలో నిల్వ చేస్తాయి. కొంతసేపు అయిన తర్వాత మింగిన ఆహారాన్ని జీర్ణాశయం నుండి నోట్లోకి తెచ్చుకొని మళ్ళీ బాగా నములుతాయి. మరి దీనిని ఏమంటారంటే నెమరు వేయడం అంటారు. ఇటువంటి జంతువులను నెమరు వేసే జంతువులుగా చెప్పుకోవచ్చు. మరి సింహం లాంటి వేటాడే జంతువుల ఆహారాన్ని ఎలా సేకరిస్తాయి చూస్తే, సింహం, నక్క, తోడేలు, పులి మొదలైన అడవి జంతువుల ఆహారం కోసం ఇతర జంతువులను వేటాడడం జరుగుతుంది. వీటికి పరిగెత్తడానికి బలమైన కాళ్ళు, పట్టుకోవడానికి పదునైన గోర్లు, మాంసం చీల్చడానికి పదునైన దంతాలు ఉంటాయి. నెక్స్ట్, కుక్క ఆహారాన్ని ఏ విధంగా సేకరిస్తుంది? కుక్క నాలుకను ఉపయోగించే విధానానికి కప్ప నాలుకను ఉపయోగించే విధానానికి చాలా తేడాలు ఉంటాయి అన్నమాట. ఓకేనా? మరి ఇక్కడ చూసినట్లయితే ఆహారపు గొలుసు. జీవులకు వాటి జీవక్రియలను నిర్వహించడానికి ఆహారం అవసరం. కొన్ని జీవులు వాటి ఆహారాన్ని అవే సొంతంగా తయారు చేసుకోగలవు. కొన్ని జీవులు శక్తి కోసం ఇతర జీవులను ఆహారంగా తీసుకుంటాయి. ఆహారాన్ని ఎలా పొందుతున్నాయి అనే దాని ఆధారంగా జీవులను వివిధ రకాలుగా వర్గీకరించవచ్చు. అవి ఉత్పత్తిదారులు మరియు వినియోగదారులు. ఉత్పత్తిదారులు వాటి ఆహారాన్ని అవే తయారు చేసుకుంటాయి. మొక్కలను ఉత్పత్తిదారులుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ మొక్కలను ఉత్పత్తిదారులు అంటారు. సూర్యుడి శక్తిని ఉపయోగించి తమ ఆహారాన్ని తయారు చేసుకునే ఏ జీవి అయినా ఉత్పత్తిదారే అవుతుంది. మరి మొక్కలను లేదా జంతువులను తినే జీవుల వినియోగదారులు.
జంతువులు వాటి ఆహారాన్ని అవి తయారు చేసుకోలేవు, కావున ఇతర జంతువులపైన ఆధారపడతాయి. అంటే జంతువులు వాటి ఆహారాన్ని తయారు చేసుకోలేవు, అవి మొక్కల మీద ఆధారపడతాయి, మరి కొన్ని జంతువుల మీద ఆధారపడుతూ ఉంటాయి. మరి ప్రకృతిలో సమతుల్యతను సాధించడానికి జంతువులు స్పష్టమైన ఆహారపు అలవాట్లను అనుసరిస్తాయి. మరి ఆహారపు అలవాట్ల ఆధారంగా వినియోగదారులను నిర్దిష్టమైన సమూహాలుగా, రకాలుగా వర్గీకరించవచ్చు. మరి ప్రాథమిక వినియోగదారులు, ఇవి ఉత్పత్తిదారులను తింటాయి. కొన్ని కీటకాలు, కుందేలు, ఆవు వంటి శాకాహారులు ఈ సమూహంలో ఉంటాయి. మరి ద్వితీయ వినియోగదారులు, ఇవి ప్రాథమిక వినియోగదారులను తింటాయి. అనేక పక్షులు, కప్ప, నక్క వంటి మాంసాహారులు ఈ సమూహంలో ఉంటాయి. తృతీయ వినియోగదారులు, ఇవి ద్వితీయ వినియోగదారులను తింటాయి. ఇతర మాంసాహారులను భుజించే మాంసాహారులు ఈ సమూహంలో ఉంటాయి. ఉదాహరణకు పాములు, సింహాలు మొదలైనటువంటివి. ఒక అడవిలో జింక గడ్డిని తింటుంది, పులి జింకను తింటుంది. అలానే ప్రతి ఆవరణ వ్యవస్థలో కూడా అక్కడ నివసించే జీవుల మధ్య ఆహారం కొరకు ఒక గొలుసు లాంటి సంబంధం ఉంటుంది. ఇలా ఏ జీవిని ఏ జీవి తింటుందో చూపే క్రమాన్ని ఏమంటారంటే ఆహారపు గొలుసు అనేసి అంటారు. ఓకేనా, చాలా ఇంపార్టెంట్. మరి ఇతర జీవులను తినడం ద్వారా జీవుల శక్తి, పోషకాలను ఎలా పొందుతాయో వివరిస్తుంది. ఆహారపు గొలుసు ఉత్పత్తిదారులు అంటే ఉత్పత్తిదారులు అంటే ఉదాహరణ గడ్డి, వినియోగదారులు అంటే జింక, మేక, ఆవు, పులి మధ్య సంబంధాన్ని చూపడం. అంటే ఆహారపు గొలుసు ప్రకృతిలోని విభిన్న జీవులు ఎలా పరస్పరం ఆధారపడి ఉంటాయో వివరిస్తుంది. అంటే ప్రకృతిలోని విభిన్న జీవులు ఎలా పరస్పరం ఆధారపడి జీవిస్తాయో అని తెలిపేటటువంటిది ఏది అంటే ఆహారపు గొలుసు అని గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా. నెక్స్ట్ అదేవిధంగా బ్యాక్టీరియాలు మరియు పుట్టగొడుగులు వంటి శిలీంధ్రాలు చనిపోయిన మొక్కలు, జంతువులను విచ్ఛిన్నం చేయటం ద్వారా శక్తిని పొందుతాయి. అంటే బ్యాక్టీరియాలు కావచ్చు, పుట్టగొడుగులు వంటి శిలీంధ్రాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఏం చేస్తాయి? మొక్కలు, జంతువులు బాగా విచ్ఛిన్నమైపోయి అంటే చనిపోయినటువంటి వాటి మీద ఆధారపడి శక్తిని పొందుతాయి. వీటిని ఏమంటారంటే విచ్ఛిన్నకారులు అంటారు. ఏమంటారు? విచ్ఛిన్నకారులు అంటారు. ఇవి సంక్లిష్ట పదార్థాలను మట్టిలో కలిసి మొక్కలచే వినియోగించబడే సరళమైనటువంటి పదార్థాలుగా మారుస్తాయి. ఇవేం చేస్తాయి? ఈ యొక్క విచ్ఛిన్నకారులు సంక్లిష్ట పదార్థాలను సరళమైన పదార్థాలుగా మారుస్తాయి. ఈ విధంగా ఇవి ఉత్పత్తిదారులు, వినియోగదారుల మధ్య నేల మధ్య పదార్థాలు చక్రీయంగా కావటానికి ఉపయోగపడతాయి. కావున వీటిని పునరుత్పత్తిదారులు అంటారు, లేదా రీసైక్లర్స్ అనేసి అంటారు. ఓకేనా. పునరుత్పత్తి పునరుత్పత్తిదారులు లేదా రీసైక్లర్స్ అని వేటిని అంటారు అంటే ఈ యొక్క బ్యాక్టీరియాలు మరియు శిలీంధ్రాలు అని గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉదాహరణలు అడిగినట్లయితే. మరి ఆహారపు జాలకం, ఆహారపు గొలుసులు ఎప్పుడూ ఒక సరళ రేఖలు ఉండనవసరం లేదు. అనేక ఆహారపు గొలుసులు ఒకదానితో ఒకటి సంబంధం ఉండి శాఖోపశాఖలుగా చీలి ఆహారపు జాలకం అనేది ఏర్పడుతుంది. ఈ విధంగా అంతర్గత సంబంధాలు కలిగిన ఆహారపు గొలుసుల వ్యవస్థనే ఆహారపు జాలకం అంటారు. అంతర్గత సంబంధాలు కలిగిన ఆహారపు గొలుసుల వ్యవస్థనే ఆహారపు జాలకం అనేసి అంటారు. ఇక్కడ పిక్చర్ కూడా చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది, ఒకసారి మీరు గమనించగలరు. నెక్స్ట్ జంతువుల సమూహాలు మరియు ఆహారం, చీమల యొక్క ప్రపంచం.
చీమలు ఎన్నో పనులు చేస్తాయి. పనులు చేయడానికి దండులో ఎన్నో చీమలు ఉంటాయి. వాటిలో ముఖ్యంగా పనులు చేసే కూలీ చీమలు, రక్షణ చర్యలు చేపట్టే సైనిక చీమలు మరియు ఆడ మగ చీమలు ఉంటాయి. మరి చీమల్లో నాలుగు రకాలు ఉన్నాయి ఇక్కడ, చాలా బాగా గుర్తుపెట్టుకోవాలి. పనులు చేసేటటువంటి కూలీ చీమలు, సైనిక చీమలు, ఆడ మరియు మగ చీమలు. రక్షణ చర్యలు చేపట్టేవి సైనిక చీమలు, మరి కూలీ పనులు చేసేటటువంటి వాటిని కూలీ చీమలు అంటారు. మరి ఆడ మగ చీమలు ఉంటాయి. మరి కూలీ చీమలు అనేక పనులతో పాటు గుంపులోని ఇతర చీమల చీమల యొక్క ఆహార సేకరణ, ఆహార నిల్వల బాధ్యతలను కూడా నిర్వహిస్తాయంట. ఇక్కడ కూలీ చీమలు ఏం చేస్తాయి? చాలా ఇంపార్టెంట్ పాయింట్. కూలీ చీమలు అనేక పనులతో పాటు గుంపులోనే ఇతర చీమల కొరకు ఆహార సేకరణ చేస్తాయి మరియు ఆహార నిల్వ బాధ్యతలను కూడా ఇవి నిర్వహిస్తాయి. మనం ఆవు పాల కోసం పెంచినట్టుగా చీమలు హనీ డ్యూ అనే పదార్థం కోసం చీమలు హనీ డ్యూ అనేటటువంటి పదార్థం కోసం ఎపిడ్స్ అనే ఒక రకమైన కీటకాలను పెంచుతాయి. చాలా ఇంపార్టెంట్ పాయింట్. సో చీమలు హనీ డ్యూ అనే పదార్థం కోసం ఎపిడ్స్ అనే ఒక రకమైన కీటకాలను పెంచుతాయి. చీమలు కూడా మనలా మంచి రైతులు. మరి చీమలు ఒక రకమైన శిలీంధ్రాన్ని ఆహారంగా తీసుకుంటాయి. దీనికోసం ఆకులను చిన్న చిన్న ముక్కలుగా కత్తిరించి ఒక పాన్పు వలె తయారు చేసి అందులో శిలీంధ్రాన్ని పెంచుతాయి. చీమల నుండి మనం ఏమేమి నేర్చుకోవచ్చునో ఒకసారి మీరు ఆలోచించండి. మరి ఇక్కడ ఈ పాఠ్యాంశంలో మనం నేర్చుకున్నటువంటి అంశాలు మనం చూసినట్లయితే మన పరిసరాలలో నివసించే జంతువులకు రకరకాల ఆహారపు అలవాట్లు ఉంటాయి. మరి అంటే ఆహారం తీసుకునే విధానము లేదా ఆహారపు రకం, పీల్చడం, నాకడం, ఏరడం, నమలడం, మింగడం మొదలైన మార్గాల ద్వారా జంతువులు ఆహారం తీసుకుంటాయి. తీసుకునే ఆహారాన్ని బట్టి జంతువులను మూడు రకాలుగా విభజించవచ్చు. అవి శాకాహారులు, మాంసాహారులు, ఉభయహరులు. పక్షులు తీసుకునే ఆహారాన్ని బట్టి పక్షుల ముక్కులలో వైవిధ్యం అనేది కనిపిస్తుంది. ఆహారపు అలవాట్లను బట్టి జంతువుల మధ్య గల సంబంధమే ఆహారపు గొలుసు. ఆహారపు అలవాట్లను బట్టి జంతువుల మధ్య గల సంబంధాన్ని ఏమంటారంటే ఆహారపు గొలుసు అంటారు. మరి ఆహారపు గొలుసు ప్రకృతిలోని జీవుల పరస్పర ఆధారాన్ని, జీవ వైవిధ్యాన్ని తెలుపుతుంది. ప్రకృతిలోని జీవుల పరస్పర ఆధారాన్ని లేదా జీవ వైవిధ్యాన్ని తెలిపేది ఏది అంటే ఆహారపు గొలుసు అని గుర్తుపెట్టుకోవాలి. మరి అంతర్గత సంబంధాలు కలిగిన ఆహారపు గొలుసుల వ్యవస్థను ఏమంటారంటే ఆహారపు జాలకం అంటారు. ఓకేనా? మరి ఇక్కడ ఈ పాఠ్యాంశంలో ఉన్నటువంటి బిట్స్ చూద్దాం. సీతాకోక చిలుకలు పుష్పాల నుండి తేనెను పీల్చుకున్నట్టుకు వేటిని ఉపయోగిస్తాయి అంటే చూషకాలు. అంటే ఇక్కడ వాటికి పొడవాటి తొండం ఉంటుంది. సీతాకోక చిలుకలు పుష్పాల నుండి తేనెను పీల్చుకోవడానికి వాటికి ఉండేటటువంటి తొండం ఆధారంగా అవి తేనెను పీల్చుకుంటాయి. పులులు మాంసాన్ని మాత్రమే తింటాయి, కావున అవి మాంసాహార జీవులు. ఓకేనా? మాంసాహారులు. నెక్స్ట్ విచ్ఛిన్నకారులను డ్యాస్ అని కూడా అంటారంటే విచ్ఛిన్నకారులను పునరుత్పత్తిదారులు లేదా రీసైక్లర్స్ అనేసి అంటారు. మరి విచ్ఛిన్నకారులకు ఉదాహరణ బ్యాక్టీరియాలు మరియు శిలీంధ్రాలు అనేసి చెప్పుకున్నాము. ఓకేనా? బాగా గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ ఆహారపు గొలుసులో శక్తికి మూల వనరు ఏది?
ఆహారపు గొలుసులు శక్తికి మూల వనరు ఏది? ఉత్పత్తిదారుల, వినియోగదారుల, సూర్యుడ, విచ్ఛిన్నకారుల? మరి ఆన్సర్ ఏంటి ఈ ప్రశ్నకి అంటే సూర్యుడు. ఆహారపు గొలుసులో శక్తికి మూల వనరు ఎవరు అంటే సూర్యుడు అన్నమాట. నెక్స్ట్, క్రింది వాటిలో ఉభయహరిని గుర్తించండి. ఉభయహరులు అంటే మాంసాహారము మరియు శాకాహారం రెండింటిని స్వీకరించేటటువంటి జీవులు. మరి ఉదాహరణకి కుక్క మాంసాహారము తింటుంది, శాకాహారము తింటుంది కాబట్టి కుక్కని ఉభయహరిగా గుర్తించవచ్చు. నెక్స్ట్, మానవుడి ఆహారపు గొలుసులో ఏ స్థానంలో ఉంచుతావు? మానవుణ్ణి ఆహారపు గొలుసులో ఏ స్థానంలో ఉంచుతావు? ప్రాథమిక వినియోగదారుడా, ద్వితీయ వినియోగదారుడా, తృతీయ వినియోగదారుడా, పైవన్నీ నా నిచ్చారు ఇక్కడ. ఇక్కడ ఇది చాలా ఇంపార్టెంట్, బాగా గుర్తుపెట్టుకోవాలి. మానవుడు మొక్కలపైన ఆధారపడతాడు, ఓకేనా? అదేవిధంగా జంతువులపైన ఆధారపడతాడు, ఓకేనా? మరి ఇక్కడ చనిపోయినటువంటి జీవులపైన కూడా ఆధారపడడం జరుగుతుంది. అంటే మామూలుగా మనం ఏదైనా ఒక జంతువు, జింకలు కావచ్చు, లేదా కొన్ని రకాలైనటువంటి పక్షులు వేటాడినప్పుడు, లేదా ఇప్పుడు చికెన్ ఉంటుంది, కోడి మాంసం, ఇటువంటివన్నీ కూడా ఉంటాయి. అంటే ఇక్కడ మానవుడు అనేవాడు ప్రాథమిక, ద్వితీయ, తృతీయ అన్ని రంగాల్లోనూ ఉండేదానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే ఇది పైవన్నీ అనేది కరెక్ట్ ఆన్సర్, ఓకేనా? సో ఇది మనకి ఈరోజు థర్డ్ క్లాస్ సారీ ఇది సిక్స్త్ క్లాస్ సైన్స్కి సంబంధించి ఉండేటటువంటి quick review, important points TET and డిఎస్సికి యూజ్ అయ్యేటటువంటివి. సో ప్రతిరోజు కూడా ఇదే విధంగా మనము ప్రతి టాపిక్ కూడా అప్డేట్ చేయడం జరుగుతుంది కొత్త సిలబస్ సంబంధించి, ఓకేనా? ప్రతి సబ్జెక్టు కూడా అప్డేట్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఆల్రెడీ ఇంగ్లీష్ కూడా అప్డేట్ చేయడం జరిగింది, ఓకేనా? అది కూడా మీరు ఫాలో అవుతూ ఉండండి. సో రెగ్యులర్గా ఫాలో అవ్వండి, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియో చూసే ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే ఇటువంటి మంచి వీడియోస్ అనేటివి మీకు అందించడం జరుగుతుంది. సో అందరూ కూడా తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Okay friends, thank you for watching. So thank you so much.